ఘనంగా 9 రోజుల పూజలు అందుకొని వినాయక సాగరం వైపు వడివడిగా ముందుకు సాగుతున్నటువంటి గణనాథులకు స్వాగతం సుస్వాగతం పలుకుతూ ఈరోజు రాంబాగ్లోని మన వినాయక మండపం ముందుకు వస్తుంది. వారికి స్వాగతం సుస్వాగతం. గంగమ్మ ఒడికి చేరుకుంటున్నటువంటి గణనాథునికి అశేషమైన భక్త జనవాణి స్వాగతం పలుకుతోంది. భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితి 46వ సంవత్సరం సామూహిక వేడుకలను పురస్కరించుకొని భాగ్యనగరం మొత్తం కూడా కాషాయమయంగా మారినట్టు వేళలో హిందువుల ఐక్యతను మారురూపంగా ఈ భాగ్యనగరంలో ఈ సామూహిక గణేశ నిమజ్జన వేడుకలు ఆనాడు పెద్దలు పద్దం బాలరెడ్డి గారు, అలాగే ఆర్ఎల్ నరేందర్ గారు, పుల్లారెడ్డి గారు, మరికొందరు స్ఫూర్తి తీసుకొని బాలగంగాధర్ తిలక్ యొక్క స్ఫూర్తిని తీసుకొని భాగ్యనగరంలో కూడా ఆ రోజున్న పరిస్థితులకు అనుకూలంగా సామూహిక వినాయక నవరాత్రులు జరుపుకోవాలని ఉద్దేశించి నేటికి 46వ సంవత్సరం జరుపుకుంటున్నాం. కాబట్టి మనమందరం కూడా ఇదైతే 9 రోజులు ఎలాగైతే అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉన్నామో అలాగే మున్ముందు కూడా హిందువులకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు అందరం కూడా కలిసికట్టుగా పోరాడి సాధించుకునే ఆవశ్యకత ఎంతైనా ఉంది. భాగ్యనగరంలో మనం కలిసి ఉంటేనే కలదు సుఖం, విడిపోతే చెడిపోతాం, చెడిపోతే పతనమవుతామని గమనించుకోవాలి. వినాయకుడు ఇదే సందేశాన్ని ఇస్తున్నాడు. హిందువుల ఐక్యత ముఖ్యం. మనం ఎన్ని గణనాథులు పెట్టినా కూడా హిందువుల ఒక ఐక్యత లేనప్పుడు అది వ్యర్థమని ఆలోచించు. ఈ సామూహిక వినాయక నిమజ్జనానికి విచ్చేసినట్టు భక్తులందరూ కూడా స్వాగతం సుస్వాగతం.